హలో గైస్, ఐర్లాండ్లో మార్చి సెవెంటీన్త్న Saint Patrick's day అని చెప్పేసి సెలబ్రేట్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది. అది సిటీలో అయితే ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ప్రెసెంట్ మేమున్న లూకన్ విలేజ్లో అయితే త్రీ ఓ క్లాక్కి సెలబ్రేట్ చేస్తున్నారంటే వెళ్తానికి రెడీ అయ్యాము. ఈ స్పార్ ఏంటంటే ఆల్మోస్ట్ జస్ట్ లైక్ చిన్న సూపర్ మార్కెట్ లాంటిది. మినిమం గ్రాసరీస్ అయితే దొరుకుతాయి అనమాట. ఈ హౌసెస్ చూసారా ఎంత బాగుంటాయో పెంకుటిల్లు ఇక్కడ. బట్ ఫ్లాట్స్ కన్నా ఇవే కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. ఒక్కొక్కటి minimum four crore fifty lakhs అలా ఉంటుంది అనమాట. ఎంత పెద్ద హౌస్ కొన్నా సరే మనమే క్లీన్ చేసుకోవాలి. మెయిన్ గార్డెనింగ్ ఉంటే ఇంకా ఎక్కువ ఉంటుంది కొంచెం ప్రెషర్, ఎందుకంటే వీకెండ్స్లో రెస్ట్ ఉండదు అనమాట. మినిమం సాటర్డే సండే కంపల్సరీ ఇలాంటివి చేసుకోవాల్సి వస్తుంది క్లీనింగ్. ఇంకా స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లవర్స్ అయితే ఇవే వస్తాయి హౌసెస్ ముందు అయితే మాత్రం షూర్గా. ఇంకా వే అయితే చాలా పెద్దగా ఉంటుంది. మేము చాలా దూరం మా ఇంటి దగ్గర నుంచి వాకబుల్ చేసుకుంటూనే వెళ్ళాలి. అందరూ మ్యాక్సిమం అక్కడికే వెళ్తున్నారు, మా దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా. ఇగో వీళ్ళందరూ చూసారా అక్కడికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. మినిమం ఫస్ట్ మనం గ్రీన్ వచ్చిన తర్వాతే మనం స్టార్ట్ అవ్వాలి ఇలాంటి ట్రాఫిక్స్లో అయితే. ఫైనల్లీ లూకన్ విలేజ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ పెడిస్ట్రియన్స్ కోసం ఒక రోడ్ అయితే బ్లాక్ చేశారనమాట, ఎందుకంటే ఇది కార్స్ తిరిగే ప్లేస్. సో ఫైనల్లీ అయితే వచ్చేసాము. వీళ్ళ వీళ్ళ ఫ్లాగ్ కూడా ఆల్మోస్ట్
మన ఇండియన్ కలర్స్లోనే ఉంటుంది, ఆరెంజ్, గ్రీన్, వైట్ అలానే ఉంటుంది అనమాట. కొన్ని డిఫరెన్సెస్ ఉంటుంది. ఇంకా పరేడ్ అయితే స్టార్ట్ అవ్వలేదు కదా, మేము వచ్చేసరికి ఇలా డాన్సెస్ అయితే వేస్తున్నారు కిడ్స్ ఇంకా పెద్దవాళ్ళందరూ కూడా.
ఇంకా పరాడ్ అయితే స్టార్ట్ అవ్వలేదు, త్రీ ఓ క్లాక్ అన్నాం కదా, ఇంకా టైం ఉంది. సో పక్క
ఇక్కడ మా పాపనైతే ఎక్కించనన్నారు. ఎందుకని చెప్తాను, ఎందుకంటే బిలో త్రీ ఇయర్స్ వాళ్ళని స్లైడ్ ఎక్కించనన్నారనమాట సేఫ్టీ కోసం.
బెలూన్స్, చాక్లెట్స్ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఫ్రీగానే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఈ బెలూన్ అయితే మనకు నచ్చిన షేప్లో కిడ్స్కి హ్యాపీనెస్ కోసం ఇస్తున్నారనమాట. సో పరాడ్ కోసం మొత్తం అంతా విత్ ఇన్స్ట్రక్షన్స్తో చాలా బాగా డెకోర్ చేశారు. ఇంకా స్టార్టింగ్ అయితే పోలీస్తో అయితే గార్డా అంటారు ఇక్కడ పోలీస్ని. దాని తర్వాత ఫ్లాగ్ బేరర్స్, ఒక్కొక్క థీము అలా కంటిన్యూగా వస్తూనే ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం లూకన్లో ఎన్ని ఉంటాయో అన్నీ ఒక్కొక్క థీమ్ కింద వస్తాయి. ఇందులో వాళ్ళ పేరెంట్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటారు, ఎందుకంటే అందరూ చిన్నపిల్లలే కదా, వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి వాళ్ళతో పాటు ఇలా పరాడ్లో అయితే జాయిన్ అయ్యారనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. సిటీలో కూడా ఇంకా చాలా బాగా అయిందంట అందరూ చెప్పేవారు. బట్ సిటీ కొంచెం దూరంగా ఉన్నాం కాబట్టి సో ఇక్కడ లూకన్లో కూడా అవుతుందని చెప్పేసి అయితే చూడడానికి వెళ్ళాము. ఇది చైనీస్ టీము, ఒక్కొక్క టీం కూడా వచ్చారనమాట. చాలా బాగుంది కదా. ఇదైతే బాక్సింగ్ థీమ్ అనమాట. ఇవన్నీ లోకల్లో ఉండేవే మొత్తం థీమ్స్ అన్నీ కూడా. నెక్స్ట్ హెయిర్ స్టైల్, చాలా థీమ్స్ వరకు చాలా వచ్చినాయి. ఒక్కొక్క థీమ్కి కూడా చాలా ఇన్స్ట్రక్షన్స్ తోటి విత్ గ్యాప్ కూడా మెయింటైన్ చేసుకుంటూ క్లమ్జీ అవ్వకుండా చాలా బాగా అయితే చేశారనమాట. సి అప్పుడప్పుడు మధ్యలోనే ఇలాగ కిడ్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి చాక్లెట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ అయితే చేసేవారు మిడిల్లో అయితే. ఈ థీమ్ అయితే అప్పట్లో చాలా ఓల్డ్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండేవారు అని చెప్పేసి ఈ థీమ్ అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే మాత్రం. ఇదైతే మన ఇండియాలో మహారాష్ట్ర థీము. యాక్చువల్లీ మన సైడ్.
ఇదంతా కూడా కేరళ థీమ్, ఫుట్బాల్ థీము. మన ఇండియా థీమ్ది భరతనాట్యం సిటీలో అయితే చేశారంట. ఒక వన్ మినిట్ అలాగా ఉందని చెప్పేసి చెప్పారు. లేదు కాబట్టి సో ఒక్కొక్క థీము మన మేము లోకల్లో ఉన్న టైంలో అయితే కేరళ ఓన్లీ మహారాష్ట్రే వచ్చినాయి. ఇంకా రిమైనింగ్ ఇంకేమీ రాలేదు. జస్ట్ లాస్ట్లోని వాళ్ళ ఫ్లాగ్తో అయితే ఎండ్ చేశారనమాట.